ఏడ నెగ్గల్నో కాదు ఏడ తగ్గల్నో తెలిసినోడే గొప్పోడు అనే డైలాగు పవన్ సారుకు కరెక్ట్ అతుకుతుంది. అట్లనే ఏడ తగ్గల్నో కాదు ఏడ నెగ్గల్నో తెలిసినోడే గొప్పోడు అనే డైలాగ్ కూడా చిన్న సీఎం పవన్ సార్కు కరెక్ట్గా అతుకుతుంది. జగనన్న చెయ్యలేని పనిని పవన్ సార్ చేసి గిప్పుడు నెగ్గిండు. మరి సార్ ఏం చేసిండో చూద్దాం పాన్రి. 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్షను ఇయ్యాలిడిచిండు చిన్న సీఎం పవన్ సారు. అలిపిరికెంచి మెట్ల తొవ్వల కాలినడకతోటి ఏడుకొండలెక్కిండు పవన్ సారు. పెద్ద బిడ్డ ఆద్య, చిన్న బిడ్డ పోలేనా అంజనితోటి ఎంకన్న దర్శనానికి పోయిండు. దర్శనానికి పోయే ముంగట డిక్లరేషన్ పేపర్ల మీద సంతకం చేసిండు పవన్ సారు. అగో పవన్ సారు హిందువేనాయే, సనాతన ధర్మం మీద బగ్గ నమ్మిక పాయరమున్నోడేనాయే, గాయనెందుకు మరి డిక్లరేషన్ మీద సంతకం పెట్టిండు అని అనుకుంటున్నారా? చిన్న బిడ్డ పోలేనా అంజని క్రిస్టియన్ కాబట్టి ఆమెతోటి పవన్ సార్ తోటి సంతకాలు తీసుకున్నారు తిరుపతి గుడి ఆఫీసర్లు. ఇక అటెన్కాల ఇద్దరు బిడ్డలతోటి కలిసి పోయి ఎంకన్న దర్శనం చేసుకున్నాడు. అటెన్కాల భక్తులతోటి కలిసి కూసుండి బంతి భోజనం చేసిండు. పవన్ సార్ ఎంబడి డైరెక్టర్ త్రివిక్రమ్ సార్ కూడా ఉన్నాడు. డిక్లరేషన్ అడిగిర్రని తిరుపతికి పోయే కార్యమే క్యాన్సిల్ చేసుకున్నాడు ఏపీ పాత సీఎం జగనన్న. గట్లెట్లా అడుగుతారు, గిట్లెట్లా అంటారు, గదేంది గిదేంది అని కూటమి సర్కార్ మీద బగ్గనే గరమైన్రు పంకపాటోళ్ళు. పవన్ సార్ గురించి కూడా మస్తుగా కారడ్డాలాడిర్రు. అయితే జగనన్న జయ్యని పనిని గిప్పుడు పవన్ సార్ చేసి ఏడ నెగ్గల్నో ఎట్లా నెగ్గల్నో బగ్గెరికే అనిపించుకున్నాడు. ఇక గిదే కాదు, పవన్ సార్ చేతులున్న వారాహి డిక్లరేషన్ పుస్తకం ఇప్పుడు పెద్ద వార్త అయింది. గదాంట్లేమున్నది అని మస్తుగా మాట్లాడుకున్నారు. పంకపాటి సర్కారున్నప్పుడు ఏపీలున్న గుళ్ళ మీద మస్తుగా దాడులైనాయి కదా, గా ఇన్ఫర్మేషన్ మొత్తం గా పుస్తకంలున్నదట. రేపు బేస్తారం నాడయ్యే వారాహి సభల మొత్తం మాట్లాడతాడట పవన్ సారు. ఇక మరి చూడాలే గిప్పుడేమంటారో పంకపాటోళ్ళు. ఎంపీ రఘునందన్ రావు సారు కొండా సురేఖక్క ఫోటోను తిప్పుకుంటా ట్రోలింగ్ చేసిరని బాధపడ్డది కదా మొన్న కొండా సురేఖక్క. అగ్గో గా ట్రోలింగ్ పంచాది పెరుగుతూనే ఉన్నది తప్పితే తగ్గుతలేదు. ట్రోలింగ్ కాడ మొదలైన పంచాది ఇప్పుడు డ్రగ్స్, ట్యాపింగ్, సంసారం, ఇడుపు కాగితం దాకా పోయినాయి. ఇంకా ఎటెటు పోతుందో ఏమో అనిపిస్తున్నది ఇప్పుడు కొండా సురేఖక్క మాట్లాడిన మాటలు వింటుంటే.
ఫోటో పెట్టిన పంచాది ఇప్పుడు మస్తుగా రచ్చయితున్నది తెలంగాణలో. కారు పార్టీలు సారీ చెప్పేదాకా తగ్గనే తగ్గ అన్నట్టుగా కొండ సురేఖక్క మంకుపట్టు వచ్చింది. కారు పార్టీలు కావాలనే గిట్ల ట్రోలింగ్ చేపిస్తున్నారు అని కేటీఆర్ అన్న మీద మస్తు ఫైర్ అయింది. అయితే మా పార్టీ నుంచి ఆమెను ఎవ్వరు ట్రోల్ చేయలేదు, అన్ని దొంగ ఏడుపులు కాకపోతే ఏంది ఇది, ట్రోలింగ్ మా మీద కూడా అవుతున్నది, అయినా కొండ సురేఖ మాట్లాడిన బూతుల గురించి ఏమంటారు అని అనుకుంటా సీఎం రేవంత్ అన్న మాట్లాడిన మాటలకు ఆయన నోచిని మంత్రులందరూ కలిసి ఫినాయిల్ తోని గడగాలే అని విలేకరులతోటి మాట్లాడుకుంటా గరమైండు కేటీఆర్ అన్న. నువ్వు ఒక్కటంటే నేను రెండంట అని గిట్ల రెండు మాటలు ఎక్కువనే అన్నది మంత్రి కొండ సురేఖక్క.
నాగ చైతన్య డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% కేటీఆరే కారణం. చాలా మంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు, వాళ్ళందరినీ డ్రగ్స్ అలవాటు చేశాడు, ఈయన కూడా డ్రగ్స్ వాడాడు.
దానితోటే ఆ రోజు డ్రగ్స్ కేసు కానీ ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ చాలా సీరియస్గా మన ప్రభుత్వం తీసుకోవడం జరిగింది.
హీరో నాగ చైతన్య సమంత ఇడుపు కాగితం తీసుకోనికి కారణం కేటీఆర్ అన్నట. అట్లనే చాలా మంది హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేసి కేటీఆర్ అన్న కూడా డ్రగ్స్ తీసుకున్నాడట. ఏం మాట్లాడుతున్నావు అక్క, ఏడ మొదలు పెట్టినావు, ఏడికి పట్టుకపోతున్నావు? మ్యాటరు ట్రోలింగ్ అయితే నడిమిట్ల సినిమాల సంసారం ముచ్చట్లు ఎందుకు వచ్చినాయి, వాళ్ళ ఇడుపు కాగితం ముచ్చటెందుకు వచ్చింది అని గరమైతున్నారు కారు పార్టీ కార్యకర్తలు. ఇక మర్యాద అనేది ఇచ్చి పుచ్చుకోవాలి. మీరు మాట్లాడిన మాటలతోటి కేటీఆర్ వాళ్ళ ఇంటోళ్ళు ఎంత బాధపడతారు అని పోస్ట్ పెట్టింది మాజీ మంత్రి సబితక్క. ఇక గిసొంటి మాటలు మాట్లాడితే నాలుకే గోత్తా అని కొండ సురేఖక్క మీద గరమైంది మాలోతు కవితక్క.
అనవసరంగా రాద్ధాంతం చేసి అనవసరమైన మాటలు మాట్లాడితే మీ నాలుక చీరుస్తామని చెప్పి మిమ్మల్ని అందరినీ తెలియపరుస్తా ఉన్నాం.
ఇక మీరు మీరు తన్నుకుంటే తన్నుకోరు కానీ నడిమిట్ల మా బతుకులను ఎందుకు గుంజుతున్నారు అని పోస్ట్ పెట్టిండు నాగార్జున సారు. సిగ్గులేని రాజకీయాలు, సినిమాల్లో యాక్టింగ్ చేసే ఆడోళ్ళంతా గింత చిన్న సూప అని గీ ముచ్చట మీద ట్వీట్ పెట్టిండు ప్రకాష్ రాజ్ సారు. రాజకీయ లీడర్లు అంటే పాలసీల మీద పథకాల మీద మాట్లాడుకోవాలి, పంచాయతీలు పెట్టుకోవాలి. కానీ ఏమున్నా కూడా వాళ్ళ సంసారాల గురించి మాట్లాడుడు ఎందుకు? ట్రోలింగ్ ఎవరు చేసిర్రో వాళ్ళని పట్టుకొని లోపటేసేదానికి గింతగానం పంచాయతీ ఎందుకు? ఇంట్లున్నోళ్ళను బయటికి గుంజుడు ఎందుకు? అందరందరే పొర్రి అని గరమైతున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్.
ఆ పబ్లిక్ ఇంకొన్ని వార్తలు మిగిలున్నాయి, అవి చెప్పుకునేదానికంటే ముందుగల మా తాత మూతెవరు ఏం చేస్తున్నాడో ఒకసారి అరుచుకున్నదాం పండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఏమిచ్చింది మనకు? ఎంత ఇచ్చింది మనకు? ముంగట ముంగట ఎంత వస్తుంది మనకు? మన బతుకంతా ఏంటిది? గుండు సున్నా. గంతే మన బతికే గంత, మన కథే గంత.
అగో ఎల్లి మళ్ళీ కలిసినట్టు అందరు ఒక్క దగ్గర చేరి ఏమో గుడుసున్నా అని పాట పాడుతున్నారేంది? ఓ తాత ఏందే కథ?
ఇది గుండు సున్న పాట అంటారు. దీని గురించి నీకు తెలియదు కానీ నువ్వు ఎన్ని వీకు. మనం రాష్ట్ర పదవులు ఎన్ని ఇచ్చినాం? దేశ పదవులు ఎన్ని ఇచ్చినాం? దేశ పెత్తనాలు చేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? మన బతికేంటిది? గుండె సున్నా.
అబ్బా గీ ముసలోడు మాట్లాడే మాటలు ఒక్కటి చక్కగా అర్థం కావమ్మ నాకైతే. ఓ తాత ఇంతకు గీ ఎనిమిదేంటి, మూడు పెద్ద పెత్తనాలేంటి, గీ గుండుసున్న కథ ఏంది? జరంత నాకు అర్థమయ్యేటట్టు చెప్పే, నీకు పుణ్యం ఉంటది.
ఇది పెద్ద మెదడు ఉన్నోళ్ళకి అర్థమవుతుంది, నీకేడ అర్థమవుతుంది పోరి. అయినా చెప్తాను నేను. మన రాష్ట్రం గెలిపించిన పువ్వు పార్టీ ఎమ్మెల్యేలు ఎంతమంది? మన రాష్ట్రం గెలిపించిన పువ్వు పార్టీ ఎంపీలు ఎంతమంది?
దేశంలో పెత్తనాలు చేయమని మన రాష్ట్రానికి ఇచ్చిన కేంద్ర మంత్రి పదవులు ఎన్ని?
2.
ఇక ఆ ముచ్చట పక్కకు పెట్టు.
అవును నిజమేనే, 8 మంది ఎమ్మెల్యేలను 8 మంది ఎంపీలను గెలిపించిచ్చిన తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం తీరని అన్యాయం చేస్తున్నది. కనీసం వరదల సాయం చేసేటందుకు కూడా ధైర్యం వత్తలేదు మోడీ సార్ సర్కారుకు. అంటే చూడేందో.
గడిచిన 10 ఏళ్లల్లో మన రాష్ట్రానికి కేంద్రం చేసిన సాయం ఎంత?
0.
మొన్నటికి మొన్న కేంద్రం ప్రకటించిన బడ్జెట్లో మన రాష్ట్రానికి కేటాయించిన బడ్జెట్ ఎంత?
0.
ఇగో గిది మేము పాడుతున్న గుండు సున్నా పద్యం. నీ తెలంగాణ సర్కారు 10,000 కోట్ల రూపాయల వరద సాయం చేయమని కేంద్రానికి దండం పెట్టుకుంటూ అడిగితే ముష్టేసినట్టు ఉట్టి 416 కోట్ల రూపాయలు ఇస్తారు. ఇదేనా కేంద్రం మనకు చేస్తున్న సాయం?
ఏమోనే మరి, మన రాష్ట్ర ప్రజలు గెలిపించుకున్న 8 మంది ఎంపీలు ఏం చేస్తున్నట్టు, 8 మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నట్టు? కేంద్రాన్ని నిలదీసి అడగరాళ్ళు?
వాళ్ళైనా ఏం చేస్తారు? ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా మా మోడీ సారు 16 ఇంచుల షాతి ఉన్నోడు, దేశాన్ని మొత్తం మర్యేసుకొత్తాండు, రాష్ట్రాలను బగ్గ తీర్చిదిద్దుతారు అని చెప్పుకుంటారు. కానీ మరి మన రాష్ట్రానికి ఏం చేసిండు మోడీ సారు అనేది చెప్పరు, ఆయనని అడగరు. ఏమంటావురా మనం ఇక?
అవును నువ్వన్నది కూడా నిజమే గాని మనం ఏం చేస్తామే మరి? మన రాష్ట్రం అడిగినంత సాయం చేయాలని మోడీ సార్ కూడా ఉండేది ఉంటే అడిగినంత కాకపోయినా కనీసం దాంట్లో సగం సాయం అన్నా చేయకపోవునా? కడుపులో లేనిది కావలించుకుంటే ఏమత్తా చెప్పిగా.
అరే అది కాదు పిల్ల, వరద నష్టం సాయం విషయంలో రెండు రాష్ట్రాలను సమానంగా చూడాలనా వద్దా?
చూడాలి.
మనం 10,000 కోట్ల రూపాయల వరద నష్ట సాయాన్ని అడిగితే ముష్టేసినట్టు 416 కోట్ల రూపాయలు మనకేసిండ్రు. అదే వాళ్ళ కూటమి అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే 1036 కోట్ల రూపాయల వరద సాయం చేస్తారా? సరే, వాళ్ళకు చేసిన దానికి మేమేం తప్పు పడతలేము, చేయొద్దని అంటలేము. కానీ అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తాను అని చెప్పే కేంద్ర సర్కారు మన రాష్ట్రాన్ని ఎందుకు ఇంత సమానంగా చూస్తలేదు? ఏ సప్పుడు చేయరేవరా మీరు?
మేము కూడా అడుగుతాను.
అడుగుతాను.
ఏం చెప్పుడే ఉన్నదే? అప్పట్లో కిషన్ రెడ్డి సార్ చెప్పనే చెప్పే ఓ ఇంటర్వ్యూలా, కేంద్రం మన రాష్ట్రానికి ఏమి ఇయ్యాలనో ఎంత ఇయ్యాలనో ఏం చేయాలనో అదంతా చేస్తున్నది కేంద్రం అని. సినిమా హీరోలు, సామాన్య జనాలు, వ్యాపారవేత్తలు, స్టూడెంట్స్ అందరూ ముందుకొచ్చి వాళ్ళకి తోచిన సాయం ఏందో చేసిండ్రుగా. అదే
అంతే అంతే, ఎవరో వస్తారు ఎవరో సాయం చేస్తారని ఎదురు చూడకుండా మనల్లో మనం ఎంతో కొంతమంది ఎవరికి తోచినంత సాయం వాళ్ళు చేసిర్రా లేదా? అట్లనే మనోళ్ళకు మనం ఆసరా కావాలి. ఏమంటారు సమాలుగా? అంతే మరి.
ఇయ్యాలే గాని మన రాష్ట్రానికి కేంద్రం చేస్తున్న అన్యాయాన్ని నిలదీసి అడగాల్సిన మన పువ్వుపాటి ఎమ్మెల్యేలు, ఎంపీలు నోరు మెదపకుండా ఉండబట్టిరి. ఇక నువ్వేం చేస్తావు, నేనేం చేస్తా చెప్పు.
అందుకే ఎవరిని అడగలేకనే మేము ఇట్లా గుండు సున్నా పాట పాడుకుంటాను. గుండు సున్నా గుండు సున్నా గుండు సున్నా గుండు సున్నా, గాడిద గుడ్డు గాడిద గుడ్డు, అడిగినంత సాయము ఎందుకు ఇయ్యలేదురో, అడిగినంత సాయము ఎందుకు ఇయ్యలేదు రో కేంద్రము మనకు, కేంద్రము మనకు, కేంద్రము మనకు.
ఓ అయ్యా, నువ్వు ఎన్ని తీర్ల పాటలు పాడితే ఏం లాభం చెప్పు? వడ్డిచ్చేటోడు మనోడే అయితే బంతిలో ఏడ కూసున్నా మూలుగ బొక్కలు పడతాయి అన్నట్టు మోడీ సార్కు మన మీద ప్రేమ లేనప్పుడు నువ్వెన్ని పాటలు పాడినా ఎంత భజన చేసినా ఏం లాభం లేదు.
గుండు సున్నా గుండు సున్నా.
ఓ సినాయనా, నీ గుండు సున్నా పాట పక్కకు పెట్టుకొని వర్షం వస్తుంది. నడు నడు నడు.
అరే రే నిజమేరా.
ఏ వానొచ్చేటట్టున్నది
అరే ఇది కొట్టాల్సిన టయానికి కొట్టకుండా మన ఇండ్లు పంటలను మొత్తం కొట్టుకుపోయేటట్టు కొడుతుంది ఏమరా. బయట బయట బయట.
మరి చెడగొట్టు వానలు కట్టే ఉంటాయి. నడు.
అరే కేంద్రం ఇవ్వాల్సిన సాయం చేతికి అందక ముందే మళ్ళీ పొతం పెడుతుందా ఏంది? వాన పాడైపోను. అట్లనే ఉన్నది వ్యవహారం. అక్క.
చూసినారుల్లా, తెలంగాణలో వరదలు చేయబట్టి 10,000 కోట్ల రూపాయల నష్టమైందట. కేంద్రమేమో 416 కోట్లు మాత్రమే ఇచ్చింది, ఏపీకేమో 1036 కోట్లు ఇచ్చిందట. తెలంగాణలో పువ్వు పార్టీకి ఎలక్షన్లలో డబుల్ మెజారిటీ ఇస్తే కేంద్రం చేసే సహాయమేమో గిట్లున్నది. మరి తెలంగాణలో పువ్వు పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారో ఏమో పోన్రి. ఇక ఇయ్యాల కూడా లిపుట్ ముచ్చట్లు పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూసారు.
లవన్నే కాడ ఉయ్యాలో.
ఈ గియాల్టి సంధి బతుకమ్మ పండుగ షురువైందుల్లో. పూలను పూజించి ప్రకృతిని ఆరాధించే గొప్ప పండుగ మన బతుకమ్మ పండుగ. ఇక ఈ స్కూళ్లకు సెలవులు కూడా ఇచ్చిండ్రు కాబట్టి పట్నంలున్న చాలా మంది అక్క చెల్లెండ్లు పిల్లా పాపలతోని ఊళ్ళే బాట పట్టిర్రు. అసలుకే పెద్ద పండుగ అయ్యే అండ్లవోను ఫ్రీ బస్సు పథకం కూడా ఉండే. ఊళ్ళకు పోయే పబ్లిక్ తోని ఇయాల పొద్దుగల నుంచే బస్టాండ్లు, రైల్వే స్టేషన్లన్నీ ఉష్కే పోతే రాలనంత నిండిపోయినాయి. ఇక ఈ తాప మా ఆడోళ్లకు బతుకమ్మ చీరలైతే లేనట్టేనుల్లా. బతుకమ్మ పండుగకు 2 చీరలని మనిషికి 500 రూపాయలు సర్కారోళ్ళు ఇత్తరని ఇట్లా ఏమేమో ఇనవడ్డాయి గాని చెయ్యిపాటి సర్కారోళ్ళు ఏం నిర్ణయం తీసుకోలేదు. సర్కార్ తరపున తెలంగాణ ఆడబిడ్డలకు గీ బతుకమ్మ పండుగకు ఏం లేనట్టే. ఇక ఈ తాప బతుకమ్మ పువ్వుకు కూడా బగ్గనే తిప్పలున్నదట. ఊళ్ళె పొంటి కూడా ఎక్కువ కానస్తలేదట పువ్వు. ఇక దొరికిన పువ్వుతోని తెలంగాణలున్న అక్క చెల్లెళ్ళందరూ బతుకమ్మలను వేర్చిండ్రు ఇయ్యాల. మొత్తానికైతే ఇయ్యాల ఎంగిలి పూల బతుకమ్మతోని సద్దుల బతుకమ్మ దాకా గీ 9 ఒద్దులు మా ఆడోళ్లకు జోర్దారే పోన్రిగా.
చెత్త పన్ను మీద ఏపీ సర్కారు కీలక నిర్ణయం తీసుకున్నది. ఇక గదేందో సీఎం చంద్రాల సార్ మాటల్నే పురాగా ఇనుండ్రి.
చెత్త తొలగించకుండా చెత్త మీద పన్నేసి కావాలని ఆ చెత్త తీసుకొచ్చి మన షాపుల ముందు వేసే పరిస్థితికి వచ్చారు. అందుకే ఈరోజు అనౌన్స్ చేస్తున్నా, ఎక్కడ కూడా చెత్త మీద పన్నేయడానికి వీలు లేదు, రద్దు చేస్తున్నాం.
గిన్నొద్దులు పబ్లిక్ తాన చెత్త మీద పన్నులు వసూలు చేసి చెత్త పాలన చేసిండ్రు వైసీపోళ్ళు. ఇక పన్నుల పేరు మీద పబ్లిక్ తాన పైసలు బగ్గనే వసూలు చేసిండ్రు గాని రోడ్ల మీద చెత్తనైతే సాఫ్ చేయకుండానే ఇడిచిపెట్టిండ్రు. కానీ గసొంటి సర్కారు మాది కాదు, పబ్లిక్ కోసం పని చేసే పాలన మాది. గందుకే ఇక ఇప్పటికెంచి చెత్త మీద ఎసొంటి పన్నులు వసూలు చేయొద్దని మంత్రులకు ఆర్డర్ కూడా వేసిండు. కృష్ణా జిల్లా మచిలీపట్నం మీటింగ్ లో చెప్పుకొచ్చిండు చంద్రాల సారు. అంతకు మొదలు పిల్లగాళ్లతోని కలిసి రోడ్ల మీదున్న చెత్తనంతా చీపిర్లు పట్టుకొని సాఫ్ చేసిండు గిట్లా. ఇక సర్కారోళ్ళు తీసుకున్న చెత్త పన్ను రద్దు నిర్ణయం మీద మస్తు ఖుషి అవుతున్నారట ఏపీలున్న పబ్లిక్ అంతా. చూసిండ్రు కదా పబ్లిక్, సీఎం చంద్రాల సారే స్వయంగా చీపిర్లు పట్టుకొని రోడ్లను క్లీన్ చేస్తున్నాడంటే నిజంగా చాలా గ్రేటే పోన్రి. పన్నులు వసూలు చేయకుండా పాలన చేయాలంటే లీడర్లందరూ దినాం గిట్లనే ఊళ్ళున్న రోడ్లన్నీ ఊడవలసిందే అని అనవట్టిండ్రు కొందరికి ముచ్చటెరకైన ప్రతిపక్ష పొల్లు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిండులా. ఇక ఇవులా అయ్యాల్టి కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.